అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే గుంటూరు సిటీకి దగ్గరలో మనకి తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ల్యాండ్ కావాలి అని చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. కేవలం 250 గజాల ల్యాండ్ అనేది
6,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట.
మొత్తంగా ఇక్కడ 3 ఓపెన్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ దూరంలో గుంటూరు చెన్నై నేషనల్ హైవేలో ప్రత్తిపాడు మండలం యనమదల విలేజ్లో మనకి ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో మనకి ఇక్కడ మొత్తంగా 3 ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి 250 గజాలు, 250 గజాలు మరియు 260 గజాల కొలతల్లోని 3 ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి.
ఇక్కడ మనకి 260 గజాల ల్యాండ్ వచ్చేసరికి 6,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అదేవిధంగా 250 గజాల ల్యాండ్స్ అయితే 6 లక్షలు చొప్పున ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయన్నమాట. ఇక్కడ గజం వాల్యూ సుమారుగా మార్కెట్ వాల్యూ చూసుకుంటే 6,000 పైన ఉందండి. కానీ మనకి ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇక్కడ బేసిక్ రిజర్వ్ ప్రైస్ మీద ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి 6,80,000 నుంచి. అక్కడ నుంచి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద పెట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది 7 లక్షలు అవ్వచ్చు, 7,10,000 అవ్వచ్చు, 8 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గర వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఇది మనకి లేఅవుట్లో ల్యాండ్స్ అనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మిడిల్ క్లాస్ బడ్జెట్ వారికి ఇది మంచి అవకాశం అనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.